అందరికీ నమస్తే, నేను మీ lavanya. ఇవాళ ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. ఇది అందరూ చేసుకొని హ్యాపీగా ఇంటిల్లిపాది తినచ్చు. పూర్వకాలము పెద్దవాళ్ళు చేసి పెట్టేవాళ్ళు. ఎదిగిన పిల్లలకి, మెచ్యూర్ అయిన పిల్లలకి, ఆడపిల్లలకి, నడుము నొప్పి ఉండేవాళ్ళు కూడా తినచ్చు, తగ్గిపోతుంది. ఇప్పుడు అందరూ తినచ్చండి, ఇంటిల్లిపాది కూడా. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ముక్కాలు కప్పు బెల్లం తీసుకోవాలి, ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకొని 1.5 కప్పు రాగి పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇది దగ్గరకు వచ్చేసిందంటే మనకు ముద్దకు రావాలి. ముద్దకు వచ్చిందంటే అయిపోయినట్టే. స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది చాలా బలమైన ఫుడ్ అండి. ఐరన్, కాల్షియము తక్కువ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ముద్దకు వచ్చేసింది. ఇప్పుడైతే తీసుకొని మనము పక్కకు తీసుకొని అందరూ తినచ్చు. Thank you.